విశాఖ స్టీల్ ప్లాంట్లో 3000 మందిని కాంట్రాక్ట్ కార్మికుల్ని అక్రమంగా తొలగించారు. వారికి నోటీస్ ఇవ్వడం కానీ, వారికి కనీసం ఒక్క రూపాయ పదవీ విరమణ ఇవ్వడం కానీ ఏమీ లేకుండా ఏకపక్షంగా తొలగింపులు అనేటువంటి చేశారు. 1200 మంది పర్మనెంట్ ఉద్యోగులు, ఆఫీసర్లని వీఆర్ఎస్తో ఇంటికి పంపించారు. ఎన్నికల ముందు తెలుగుదేశం, జనసేన, ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ తరఫున మేము విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడుతామని చెప్పిన వాళ్ళు ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎలా కాపాడతారని అడుగుతున్నాం. ఉత్పత్తి లేకుండా, ఉత్పత్తి చేయకుండా చేయాలని ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తున్నది. తొలగింపులు చేస్తే ఉత్పత్తి అనేది పెరగదు. ఉన్న ఉత్పత్తే ఖచ్చితంగా ఆటంకం జరుగుతుంది. ఉన్న ఉత్పత్తికి హాని జరుగుతుంది. ఉత్పత్తి జరిగితేనే లాభాలు వస్తాయి. కాబట్టి ఉత్పత్తి చేయకుండా ఈ రకంగా చేయడం అనేది తెలుగుదేశం ఎన్నికల ముందు చెప్పినటువంటి హామీని నెరవేర్చడం కాదు, ఈ హామీకి హాని చేస్తున్నారు. ఖచ్చితంగా మొత్తం స్టీల్ ప్లాంట్లో ఈరోజు ఒక్క ఉద్యోగిని కూడా తొలగిస్తే 5200 పైన ఖాళీలు ఉన్నాయి. విపరీతమైన పని ఒత్తిడితో పనిచేస్తున్నారు. కాంట్రాక్ట్ కార్మికులు అత్యంత త్యాగం చేశారు. 35 ఏళ్ల నుంచి వాళ్ళకి జీతాలు పెద్దగా పెరగకపోయినా అతి తక్కువ జీతాలతో ఎక్కువ పని అనేటువంటిది చేస్తున్న వాళ్ళు. ఈ రకంగా తొలగింపులు అనేటువంటిది విశాఖ స్టీల్ ప్లాంట్కి తీవ్రమైనటువంటి హానికరం. ఒకవైపున ప్రభుత్వం మేము ఉపాధి కల్పిస్తాం అని రోజు ఆర్సెలార్ మిట్టల్ 20,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెబుతున్నారు. నడుస్తున్న స్టీల్ ప్లాంట్ ఉద్యోగాలు తొలగించి ఆర్సెలార్ మిట్టల్ ఉపాధి కల్పిస్తారని చెప్పడం అనేది స్టీల్ ప్లాంట్ నిర్మాణం ఎంత వేగంగా జరిగినా 7.3 మిలియన్ జరగాలంటే 5 ఏళ్లు పైన పడుతుంది. ఈలోపు వీళ్ళెవరు ఉండరు, వారు ఏం చేస్తారో తెలియదు. అందుకని ఇది పచ్చి మోసం అవుతుంది. అందుకని ఉన్న ఉద్యోగాలు కాపాడండి. నిర్వాసితులు ఒక్క సెంటు కూడా వాళ్ళకి భూమి లేదు. వాళ్ళకున్న భూములన్నీ ఆనాడు ఇచ్చారు. 20,000కి ఎకరా చొప్పున ఇవ్వడం జరిగింది. ఈ రోజు నిర్వాసితులు అనే వాళ్ళకి భూమి లేకపోతే ఎక్కడికి వెళ్తారు? పొట్ట చేత పట్టుకొని బయటకు వెళ్ళాలి, బతకాలి. ఎడారైపోతుంది గాజువాక ప్రాంతం. అందువల్ల ఈరోజు ఎంపీ భరత్ నోరు తెరవాలా, ఎమ్మెల్యే పల్లా సింహాచలం నోరు తెరవాలా, పల్లా శ్రీనివాస్ నోరు తెరవాలా, నిన్ను అడగాల, ప్రభుత్వాన్ని నిలయాల, స్టీల్ మంత్రితో కుమారస్వామితో మాట్లాడండి.
ఈ తొలగింపులు అనేది వెంటనే ఆపండి, లేకపోతే తీవ్రమైనటువంటి హాని జరుగుతుంది, ఉత్తరాంధ్రకి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. కొత్త ఉద్యోగాలు రావడం కాదు కదా, విశాఖ స్టీల్ ప్లాంట్ మీద 1,00,000 కుటుంబాలు ఆధారపడి ఉన్నటువంటి దానికి జరిగేటువంటి హాని, తక్షణమైనటువంటి నష్టం అంతా ఇంత కాదు, దాన్ని ఊహించలేము. అందువల్ల వేగంగా ప్రైవేటు వాడికి అప్పచెప్పాలనేది గతంలో పోస్కో దక్షిణ కొరియా కోసం ప్రయత్నం చేశారు. ఇప్పుడు నిప్పనంటే జపాన్ వాడు, ఆర్సెలార్ మిట్టలు నిప్పను విదేశీలు. ఒకవైపున దేశభక్తి గురించి మాట్లాడుతూ ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ ఈరోజు దేశంలో ప్రాణాలు కూడా పణంగా పెట్టి పోట్లాడి 32 మంది ప్రాణాలు త్యాగం చేసుకున్న సాధించుకున్న స్టీల్ ప్లాంట్ని విదేశీ కంపెనీలకు అప్పగించడం అని అంటే ఇది దేశ ద్రోహం అవుతుంది. అందువల్ల మీ నిర్ణయాన్ని తక్షణం విరమించుకోవాలి. ఉద్యోగులను తొలగింపు అనేటువంటిది ప్లాంట్ను ప్రైవేటు వాళ్ళకి అప్పగించాలనేటువంటి మార్గంలో చేసేటువంటి తప్పుడు పని తప్ప ఇంకోటి కాదు. అందుకని ఈ పద్ధతిని వెంటనే విరమించుకోవాలి. ప్లాంట్లో ఉన్న ఖాళీలన్నింటినీ కూడా వెంటనే నింపాలి. ఉత్పత్తి మూడో బ్లాస్ట్ ఫర్నేస్ వెంటనే స్టార్ట్ చేయాలి. ఆ విధంగా ఉత్పత్తి వేగాన్ని పెంచితే ఖచ్చితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ దేశంలోనే నెంబర్ 1 స్టీల్ ప్లాంట్ గా ఉంటుంది. అందుకని ఈ స్టీల్ ప్లాంట్ కాపాడాలంటే ఇది మార్గం. మేము బహిరంగంగా ఈరోజు ప్రభుత్వం పెద్దలు కానీ ఎవరైనా మేము ఛాలెంజ్ చేస్తాం, ఇది కాకుండా వేరే మార్గం ఉందో చెప్పమనండి. సొంత గనులు ఇవ్వాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ఏకైక సమస్య అదే. ఆర్సెలార్ మిట్టల్ గనులు ఇవ్వమని మాట్లాడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు విశాఖ స్టీల్ ప్లాంట్ గనుల గురించి మాట్లాడరని చెబుతున్నాం. అందుకని ఇప్పటికైనా విశాఖ స్టీల్ ప్లాంట్ సొంత గనులు ఏర్పాటు చేయండి, సొంత గనులు అడగండి, సొంత గనులు సాధించండి. మీకు మంచి అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం అత్యంత కీలక స్థానంలో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం అండలేకుండా ఒక్కరోజు కూడా కేంద్రంలో ప్రభుత్వం మనలేదు. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని ఆంధ్ర ప్రజానీకానికి న్యాయం చేయండి. ఆ న్యాయం చేయడం అంటే మొదటి పని ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడటమే. అందుకని ఇది తక్షణంగా చేయాల్సినటువంటి కర్తవ్యంగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. రెండోది, నక్కపల్లిలో ఉన్నటువంటి సముద్ర తీరం 2.9 3 ఎకరాలుగా సుమారుగా 3 ఎకరాల విస్తీర్ణం సముద్ర తీరాన్ని ప్రైవేట్ వాడికి అప్పగించడం అనేది సరైనటువంటిది కాదు. సముద్ర తీరాన్ని నీ లీజు కూడా కాదు, మొత్తం సముద్ర తీరాన్ని 3 కిలోమీటర్లు క్యాప్టివ్ పోర్ట్ పేరుతో ఓ ప్రైవేట్ యాజమాన్యానికి అప్పచెబుతున్నారు. పోర్ట్లు అనేటువంటివి దేశానికి ముఖద్వారాలు. పోర్ట్లు ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళితే మారక ద్రవ్యాలు, మాఫియాలు, అన్ని రకాలైనటువంటి అరాచక కార్యక్రమాలు జరుగుతాయి. ప్రైవేటు పోర్ట్ అనేటువంటిది అక్కడ మత్స్యకారులు ఉన్నారు. మత్స్యకారుల గ్రామాలన్నీ కూడా డిఎల్పురం ఒకటే కాదు, అక్కడ రాజీపేట అనేది ప్రధానమైనటువంటి మత్స్యకారుల గ్రామం ఉంది. అట్లాగే మిగిలినటువంటి 6 గ్రామాలు మత్స్యకారుల గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలన్నింటికి కూడా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. బోయపాడు, అమలాపురం, బంగారమ్మపేట, పెంటకోట ఈ గ్రామాలను స్వయంగా మేము ఆ గ్రామాలన్నింటిలో కూడా పర్యటన చేయడం అనేటువంటి జరిగింది. ఈ గ్రామాలన్నింటిలో మత్స్యకారులు ఉన్నారు. వాళ్ళు ఇప్పటికే కాలుష్యం వల్ల, హెట్రో డ్రగ్స్ వల్ల ఇప్పటికే వాళ్ళు చాలా తీవ్రంగా నష్టపోతున్నారు. ఇప్పుడు మిగిలినటువంటిది కానీ కూడా చేస్తే ఈ గ్రామాల మత్స్యకారులు ఎక్కడికి పోతారని అడుగుతున్నాను. నీకు స్థానిక ప్రజలు కావాలా, లేకపోతే ప్రైవేట్ కంపెనీలు కావాలా, ఆర్సెలార్ మిట్టలు కావాలా? ప్రైవేటు మీద మోజుతో ప్రైవేటు విధానాలకు అనుకూలంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పుడు విధానాల వల్ల సముద్ర తీరంలో అత్యధికం ఈరోజు ప్రైవేటు వాళ్ళ పరమైపోయింది. గంగవరం పోర్టు పోవడం వల్ల గతంలో ఓ 300 మంది ఉద్యోగాలు, అది పెద్ద గ్రామం, 25,000 జనాభా కలిగినటువంటి గ్రామం, ఈ రోజు ఉపాధి లేక పొట్టలు చేతపట్టుకొని ఇతర రాష్ట్రాలకి పోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడింది. ఆ రకంగా గంగవరం, పూడిమడక ఈ ప్రాంతాలన్నీ కూడా మన సముద్ర తీరంలో ఉన్న కీలక ప్రాంతాలను ఈ రకంగా అప్పచెప్పడం అనేటువంటిది చాలా హానికరం. ఇప్పటికే చాలా గ్రామాలు వెళ్లిపోయాయి. వీటిని కూడా మార్చేస్తే మాత్రం భవిష్యత్తులో చాలా తీవ్రంగా హాని జరుగుతుంది. అందుకని ఆర్సెలార్ మిట్టలకు క్యాప్టివ్ పోర్ట్ ఇవ్వడం పేరుతో నక్కపల్లి ప్రాంతంలో సముద్ర తీరాన్ని అప్పగించడాన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దానికోసం అవసరమైతే రాష్ట్ర మత్స్యకారులందరినీ కూడా సమీకరించి పోరాటం అనేటువంటి చేస్తాం. ఈ సముద్ర తీరాన్ని ప్రైవేట్ యాజమాన్యాలకు అప్పచెప్పేటువంటి తప్పుడు చర్యని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని సిఐటియు తరఫున డిమాండ్ చేస్తాం.